నమస్కారం అండి. ఈరోజు మనం భగవద్గీతలోని ఆఖరి అధ్యాయమైన మోక్ష సన్యాస యోగము, అదే అష్టదశ అధ్యాయము గురించి ఫలశ్రుతి కథను విందామండి. దీంట్లో డెబ్భై ఎనిమిది శ్లోకాలు ఉన్నాయండి ఈ యొక్క అధ్యాయంలో. దీంట్లో ముఖ్యంగా రెండు శ్లోకాలు ఒక్కసారి మనం మననం చేసుకుందాము. అందరికీ తెలిసిన శ్లోకాలేవి. మొదటిది అరవై ఆరవ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. ప్రారబ్ధ కర్మవశమున సంప్రాప్తములైన ధర్మాధర్మములను త్యజించి సర్వాత్ముడను పరమేశ్వరుడను గర్భ జన్మ జరా మృత్యు వర్జితుడను నగు నన్నే అనన్య శరణుడవై ఆశ్రయింపుము. అంతటా నీ సంచిత కర్మరూపము పాపపుణ్యముల నుండి నిన్ను విముక్తిని చేసెదను, కాబట్టి విచారింపకము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అన్నారండి. అలాగే డెబ్భై ఎనిమిదవ శ్లోకం. ఎత్ర యోగేశ్వరః కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతిర్ ధ్రువా నీతిర్మతిర్మమ. ఏ పక్షమున యోగేశ్వరుడుగు శ్రీకృష్ణుడును గాండీవమును ధరించి అర్జునుడును ఉందురో ఆ పక్షముననే, అనగా పాండవ పక్షమున స్థిరముగా న్యాయము, విజయలక్ష్మి, అభ్యుదయం కూడా ఉండును. ఇది నా అభిప్రాయం అని పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పారండి. ఇప్పుడు మనం పద్దెనిమిదవ అధ్యాయం యొక్క ఫలశ్రుతి కథకి వెళ్ళిపోదామండి. జపత్య జపత్య అష్టదశాధ్యాయ గీతానాం శ్లోక పంచకం యత్పుణ్యేన చ సంప్రాప్తం తవ సామజ్యముత్తమం. ఇంద్రుని వద్దకు ఒక పురుషుణ్ణి విష్ణుదేవతలు తీసుకుని రాగా అతని తేజమునకు అచ్చరు పొంది ఇతనికి ఇట్టి ఉన్నత దశ ఎట్లు కలిగిందని మహావిష్ణువు ప్రశ్నింపగా అప్పుడు శ్రీహరి ఈ తేజస్సంపన్నుడు నిత్యము గీత పదునెనిమిదవ అధ్యాయమందలి ఐదు శ్లోకములు శ్రద్ధాభక్తులతో పఠించుచున్నాడని చెప్పెను. శ్రీహరి పలుకులు విన్న ఇంద్రుడు విప్రవేషధారి అయి గోదావరి తీరమునకు పోయి ఒక బ్రాహ్మణుని ద్వారా గీత పదునెనిమిదవ అధ్యాయమును నేర్చి మోక్షమును పొందెను. ఈ ప్రకారముగా గీతాధ్యాయ మహత్యము పూర్వము శ్రీహరి లక్ష్మీదేవికి వినిపించగా శివుడు విని భవానికి ఉపదేశించెను. గీత అష్టదశాధ్యాయ ఫలం సర్వపుణ్యఫలము శ్రీ పద్మపురాణాంతర్గతము. భగవద్గీత మన జీవితానికి ఒక దిక్సూచిగా పనిచేస్తుందండి. మనం ప్రతిరోజు భగవద్గీతలను ఒక్క శ్లోకం నేర్చుకొని దాని అర్థం తెలుసుకొని మన జీవితానికి అన్వయించుకొని ధర్మబద్ధంగా జీవించి ఆ పరమాత్ముడి అనుగ్రహానికి పాత్రులవుదామండి.
ఒక చిన్న శ్లోకంతో ముగిస్తాను. చాలా ముఖ్యమైన శ్లోకము, శక్తివంతమైన శ్లోకం అండి. ఆ విష్ణుమూర్తిని కొలిచే శ్లోకం ఇది. అచ్యుత అనంత గోవింద మాధవ మధుసూదన, అచ్యుత అనంత గోవింద మాధవ మధుసూదన. ఓం నమో నారాయణాయ.